సంధ్యా థియేటర్ ఘటన తెలుగు రాష్ట్రాలను షేక్ చేస్తుంది. సినీ పరిశ్రమ పెద్దలు కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అతి త్వరలోనే టాలీవుడ్ పెద్దలు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ కానున్నారని సమాచారం అందుతుంది. ఇటీవలి కాలంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి ప్రాణాలు కోల్పోగా తన కుమారుడు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నట్లుగా తెలుస్తుంది. అనంతరం అల్లు అర్జున్ అరెస్టు కావడం, ఒక్క రోజులోనే రిలీజ్ కావడం అనంతరం సినీ ప్రముఖులు బన్నీని పరామర్శించడం జరిగింది. అయితే ఈ టాపిక్ ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీలో కూడా సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అయితే ఈ ఘటనపై cmrevanth reddy తీవ్ర స్థాయిలో స్పందించారు. రైట్, తెలంగాణ సర్కార్ టాలీవుడ్ ని టార్గెట్ చేసిందనే చర్చ జోరుగా జరుగుతున్న తరుణంలో టాలీవుడ్ పెద్దలు ఏపీ బాట పడుతున్నారని సమాచారం. భారీ బడ్జెట్ చిత్రాలకు ఇబ్బందికరంగా రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. బెనిఫిట్ షోలను సైతం ఇప్పటికే రద్దు చేసినట్లుగా తెలంగాణ పెద్దలు ప్రకటించారు. దీంతో టాలీవుడ్ నిర్మాతలు పునర ఆలోచనలు పడ్డారు. 2-3 రోజుల్లో సీఎం చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను కలిసి ఆంధ్రప్రదేశ్ లో సినీ ఇండస్ట్రీ విస్తరణపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా కూడా గట్టిగా తెలుస్తుంది. అయితే తెలంగాణ సర్కార్ వ్యవహారం సినీ పెద్దల పునర ఆలోచనల తీరును ఏపీ సర్కార్ పాజిటివ్ గా మలుచుకోవాలని చూస్తున్నట్లుగా కూడా మనకు అందుతున్న సమాచారం.